హాయ్ హలో, ఎట్లున్నారు? మంచిగున్నారా అందరూ? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దోసకాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నామండి. అది ఎలా చేయాలో చూసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లి ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిరపకాయలు అండి, చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. అవి కూడా వేగుతు వేగు వేపాలి మంచిగా. వేగిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. వెల్లుల్లి ఎందుకు వేస్తున్నామంటే కూర మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు దోసకాయ కర్రీలో వెల్లుల్లి వేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అలా వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి అవన్నీ బాగా కలపాలన్నమాట. మంచిగా కలిపిన తర్వాత ఒక చిటి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. మన కర్రీకి సరిపడా పసుపు కూడా వేసుకొని అవి కూడా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేపాలన్నమాట. వేపిన తర్వాత మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో దోసకాయ టమాటా ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేయాలన్నమాట. రెండు ఒకేసారి వేసేసేయండి, తొందరగా మగ్గిపోతాయి, ఏం కాదు. దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఎందుకంటే కొంచెం దోసకాయలు వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ వచ్చేస్తాయి. ఒక టూ మినిట్స్, ఎక్కువ కూడా కాదు, ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేస్తే సరిపోతుంది. టూ మినిట్స్ మూత పెట్టిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసేసి చూడండి, కొంచెం చిటికెడు ఉప్పు వేయండి. అలాగే ఎందుకంటే ఆల్రెడీ దోసకాయలు ఆల్మోస్ట్ వాటర్ వచ్చేస్తుంటాయి, దానికే మగ్గిపోతుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసేయండి. ఉప్పు వేసిన తర్వాత కూడా ఒక్కసారి అలా కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసి దాన్ని కొంచెం మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసేసి మనకి ముక్కలు మంచిగా ఫ్రై అయి ఉంటాయండి. దాంట్లో మనం మళ్ళీ ఒక టూ టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం మన రుచికి సరిపడా, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. నేనైతే కొద్దిగా వేసాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం వేసాను అనమాట. అందుకని మంచిగా మిక్స్ చేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ అవి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టండి. ఎందుకంటే కారం వేసిన తర్వాత మనం వెంటనే వాటర్ పోసినా ఇంకేదన్నా వేసినా సరే కూర కారం వాసన వస్తుందన్నమాట. అదే మగ్గనిచ్చామనుకో ఆయిల్లో కొంచెం ఆ టేస్ట్ వేరే ఉంటుంది. అలాగే కొంచెం చిటికెడు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా మీ ఇష్టం, మీరు ఎలా తినాలనుకుంటే అలా వేసుకోండి. నేనైతే ద ధనియాల పొడి వేసాను. తర్వాత ఒక మూడు గుడ్లు ఉడకబెట్టుకొని వేసుకోండి. మూడు నాలుగు మీ ఇష్టం. మా ఇంట్లో అయితే మూడు ఉన్నాయి కాబట్టి మూడు ఉడకబెట్టి వేసాను. మీకు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో చూసుకొని అన్ని గుడ్లు ఉడకబెట్టుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి మగ్గిచ్చేస్తే మనం ఆ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చిటికెలో అయిపోతుంది అనమాట. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సడన్గా మనం ఏది తేలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో తింటే. ప్లీజ్ లైక్ చేయండి.